అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా పోషన్ ట్రాక్ యాప్ అనేది కొత్త వెర్షన్ అప్డేట్ అయింది కదండి. ఈ అప్డేట్ అయిన వెర్షన్లో చిన్న చేంజెస్ అనేది జరగటం జరిగిందండి. అదేంటంటే మనకి ప్రెగ్నెంట్ ఉమెన్, లాక్టేటింగ్ ఉమెన్కి THR డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్, లాక్టేటింగ్ ఉమెన్ మన సెంటర్స్కి THR తీసుకోవటానికి రాలేనప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళకి నామినీ అనేది యాడ్ చేయమని చెప్పి ఈ వెర్షన్లో అప్డేట్ అయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ నామినీ అనేది ఏ విధంగా యాడ్ చేయాలనేది ఒకసారి వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను ఫస్ట్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఓపెన్ చేసుకున్నానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ 3 డాట్స్ దగ్గర టచ్ చేసుకుంటే ఇక్కడ చూసారండి మీకు యాడ్ నామినీ, ఒక నిమిషం, ఇక్కడ యాడ్ నామినీ ఫర్ THR అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ లాక్టేటింగ్ ఉమెన్కి మాత్రమే ఇలా చేసుకునే అవకాశం ఇచ్చారు, ప్రెగ్నెంట్కి లాక్టేటింగ్కి. ఓకేనండి. ఇక్కడ యాడ్ నామినీ ఫర్ THR అని ఉంది కదా, అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ లాక్టేటింగ్ ఉమెన్ రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి నామినీతో THR డిస్ట్రిబ్యూషన్ చేసుకోవచ్చు. ఇందులో ఇక్కడ THR డిస్ట్రిబ్యూషన్ నామినీ అనేది టచ్ చేసుకుంటే అండర్స్టూడ్ అని వస్తుందండి. ఇలాగా వచ్చిన తర్వాత ఏం చేయాలంటే రిక్వెస్ట్ OTP అనేది ఎంటర్ చేసుకుంటే ఇక్కడ OTP వస్తుంది. OTP వచ్చాక నేను PPTలో కనిపిస్తున్న విధంగా చెప్తాను, ఒకసారి చూడండి. అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, పోషన్ ట్రాక్ యాప్ 24.9.9 version అండి. ఈ వెర్షన్లో అప్డేట్ అనేది ఇవ్వటం జరిగింది. ఒకటి ఏంటంటే ఇప్పుడు మనకి ఈ వెర్షన్లో అప్డేట్ వచ్చేసి పోషన్ ట్రాక్ యాప్లో ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ ఉన్నారు కదండి, వాళ్ళకి THR డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు బెనిఫిషియరీ రాలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనకి ఏమి ఇచ్చారంటే నామినీ అనే అవకాశం ఒకటి ఇచ్చారు. అది ఎలా చేయాలంటే ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ లాక్టేటింగ్ ఉమెన్ కానీ మనం రిజిస్ట్రేషన్లో ఉన్న బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ అక్కడికి వెళ్ళి ఓపెన్ చేసుకుంటాం. ఓపెన్ చేసిన తర్వాత బెనిఫిషియరీ నేమ్ వస్తుంది. నేమ్ పక్కన 3 చుక్కలు ఉంటాయి కదండి, 3 డాట్స్ ఉంటాయి. ఆ 3 డాట్స్ టచ్ చేసుకుంటే మనకి ఇక్కడ చూడండి స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా యాడ్ నామినీ డీటెయిల్స్ అని, అక్కడ మనం టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత అండర్స్టూడ్ అని వస్తుంది. తర్వాత OTP అనేది జనరేట్ అవుతుంది. అంటే ఆధార్కి బెనిఫిషియరీ ఎవరైతే ఉన్నారో ఆ ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి OTP వస్తుంది. ఆ OTP enter చేసిన తర్వాత మనకి స్క్రీన్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కనిపించినప్పుడు మనం ఏం చేయాలంటే ఒకసారి చూడండి, ఇక్కడ ఒక్కొక్కటి కూడా డాట్ వైజ్గా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత OTP enter చేయగానే ఫేస్ క్యాప్చర్ తీయమని ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ ఇది ఓకే చేయండి, ప్రొసీడ్ అనేది టచ్ చేయాలి. టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏం ఓపెన్ అవుతుందండి మనకి ఈకేవైసీకి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాక ఇక్కడ రిలేషన్ ఏంటని అడుగుతుంది. అంటే ఆ బెనిఫిషియరీ ఎవరైతే ఉన్నారో ఆ బెనిఫిషియరీకి రిలేషన్ వచ్చేసి మదరా, ఫాదరా, అలాగే బ్రదరా, అలాగే సిస్టర్సా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏజ్ కూడా 20-30 ఏజ్ లోపులోనే ఉండాలి. 15 ఇయర్స్, 14 ఇయర్స్ వాళ్ళకి మాత్రం తీసుకోదన్నమాట ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్. ఇక్కడ ఎవరైతే బెనిఫిషియర్కి నామినీ పెడుతున్నారో ఆ నామినీకి ఏజ్ 18 సంవత్సరాలు పూర్తవ్వాలి. అలా 18 ఇయర్స్ పూర్తయి 20 లోపల ఉన్న బెనిఫిషియర్ని మాత్రమే నామినీగా యాడ్ చేసుకోవచ్చు. అంటే 20 నుంచి ఇంకెంత ఏజ్ ఉన్నా సరే యాడ్ చేసుకోవచ్చు ఫేస్ క్యాప్చర్కి, ఈకేవైసీకి. ఓకేనండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ రిలేషన్ అడుగుతుంది, రిలేషన్ యాడ్ చేయాలి. ఇప్పుడు మనం నామినీని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అండి, ఆ నామినీకి రిలేషన్ ఎంటర్ చేసుకున్న తర్వాత అక్కడ మనకి ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ అనేది చేయాలి. అలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ బెనిఫిషియరీ రాకపోయిన తర్వాత మనం THR డిస్ట్రిబ్యూషన్ నామినీకి THR డిస్ట్రిబ్యూషన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రెగ్నెంట్ లాక్టేటింగ్కి నామినీ డేటా అనేది ఎంటర్ చేసి మీరందరూ కూడా టీహెచ్ఆర్కి ప్రెగ్నెంట్ రాకపోయినా లాక్టేటింగ్ రాకపోయినా నామినీలో చేసేసుకోవచ్చండి. ఓకేనండి.